నేడు మీ మొహాలు చూపించి మేము చిన్నపిల్లల కన్నాలు తినిపించేస్తాం, అంత భయంకరంగా ఉంటారు మీరు. ఆ బొట్టు తీసేసి గాజులు తీసేసి, దానికంటే మొగుడు లేడు, అది ఉందా మేరీ? తప్పుడు మేరీకి మొగుడు లేడు, ఏసుకి తండ్రి లేడు. మీది ఒక తప్పుడు బ్రతుకులు మీవి. మీరేమో అందరు దేవుడు మా దేవుడు పుట్టుక గురించి మీరు నువ్వు మాట్లాడినందుకు గొప్పడు అయిపోయావు నువ్వు. ఆ మీ మీ అమ్మలేమో బొట్టు గాజులు లేకుండా ఎదమొండల్లాగా ఆ మేరీలాగే తయారయ్యారు. ఏమనంటే ఇది వాడిపోక ముందే నన్ను వాడుకో, ఏంటిది అందుకని అలాగెళ్ళిపోతున్నారు. ఇరగడుకొని వెళ్ళబట్టే శుభ్రం పాస్టర్లు అలా తగ్గట్టు అలా వాడుకుంటున్నారు. చర్చిలకు వచ్చిన వాళ్ళకి అంత రాసలీలైతే ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా మీకు? బయటకు వచ్చి ఒకసారి ఆలకించండి. మీ ఇల్లు మీ ఇళ్లలో ఉన్న మీకు చెప్పరు. ఒకరి గురు మాకన్నీ తెలుసు చర్చిల్లో ఏం జరుగుతాయో. ఆ అదేంట్రా వాడిపోక ముందే నన్ను వాడుకో, ఆ పాటలోనే ఉంది దరిద్రం. ఆ పాట చూడండి ఎలా పాడుతున్నారు. అందులోనే ఉంది పాస్టర్లకి పాస్టర్లు వాడుకోమని చెప్తారు.